మాజీ మంత్రి కురసాల కన్నబాబు మాట్లాడుతూ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోసం కార్పొరేటర్లతో సమావేశమయ్యాం. కూటమి ఎన్ని ప్రయత్నాలు చేసినా వైసీపీదే విజయం. మాకు సంఖ్యాబలం ఉన్నా పోటీకి రావడం వెనుక ఉన్న ఆంతర్యం అర్థం కావడం లేదు. ఎవరు ఎవరికి కోసం గేట్లు తెరిచారో 2019 ఎన్నికల్లో చూశాం. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా వైసీపీకి విజయం ఖాయమని బొత్స సత్యనారాయణ స్థానికేతరుడు అంటే మరి ఇక్కడ గెలిచిన సీఎం రమేష్ ఎక్కడివాడు అంటూ ప్రశ్నించారు.
నిర్దేశించారు. దాన్ని అందరం కూడా ఎన్నికల్లో విజయం చేకూర్చాలనే మాటని అందరూ రిక్వెస్ట్ చేసాం. అందరూ కూడా ఒకే మాట మీద ఉంటామని చెప్పారు.
సార్, వాళ్ళు క్యాంపులో మా వైపే ఉన్నారు, కొంతమంది వైఎస్ఆర్సీపీ ప్రచారం
నేను ఏది మీతో మాట్లాడుకోలేదు. ఇవాళ సమావేశం జరిగింది. అది ఎన్నికలు 30వ తారీఖున ఎన్నికలు అవుతాయి. అయిన తర్వాత అవన్నీ రిజల్ట్ సమాధానం వాళ్ళు చెప్తారు. నామినేషన్ 12వ తారీఖు. 12.
వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా మా సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ గారిని గౌరవ ముఖ్యమంత్రి, మా పార్టీ మాజీ ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే తొలి విడత ప్రచారం ఈ రోజుతో పూర్తయింది. అందరూ ఓటర్లని కలుసుకున్నారు. అభ్యర్థిగా మా బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా మిగతా ఈ జిల్లాలోని మాజీ శాసనసభ్యులు కానీ సీనియర్ నాయకులు అందరూ కూడా పూర్తిగా ఆయన కోసం మద్దతుగా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చాలామంది ఎంపీటీసీలు కానీ ఈ స్థానిక నాయకులతో కానీ భేటీ అయ్యారు, వారితో మాట్లాడారు, వారిని మోటివేట్ చేశారు. తప్పకుండా ఈ ఎన్నికల్లో మేము విజయం సాధిస్తాం. మాకు 850 ఓట్లలో 650 ఓట్లు పైచిలుకు వైఎస్ఆర్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన అభ్యర్థులు ఉంటే, మా ఓటర్లు ఉంటే, చంద్రబాబు నాయుడు గారు పోటీ పెట్టాలనుకోవడం ఏంటి అంటే నైతిక విలువ లేని రాజకీయం చేయడానికి సిద్ధం అవడమే కదా, మీరు ప్రలోభాలు పెట్టడానికి సిద్ధం కావడమే కదా. మా ఓటర్లని ప్రలోభ పెట్టి మా ఓటర్లను బెదిరించి మీరు తీసుకెళ్లాలనే ప్రయత్నమే కదా. దాన్ని ఎదుర్కొంటాం. ఎందుకంటే మా వైఎస్ఆర్ పార్టీ ఒక బలమైన సంకేతాన్ని ఈ ఎన్నిక గెలవడం ద్వారా ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకి, మా పార్టీ నాయకత్వానికి, కేడర్కి అందరికీ కూడా మేము ఇస్తాం, ఒక మెసేజ్ ఇస్తాం. అందుకనే తప్పకుండా మేము ఐకమత్యంతో పనిచేస్తున్నాం. 100% ఈ ఎన్నికల్లో గెలిచి తీరుతాం.
సార్, స్థాయి ఎన్నికల్లోనూ వైసీపీకి బలం ఉన్నప్పటికీ ఏంటి కూటమి పార్టీ 10కి 10 కైవసం చేసుకోవాలని అంతరాయం ఏంటి సార్?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఈ స్థాయి సంఘాల ఎన్నికల్లో మా పార్టీ ఓటర్లని అక్కడ మా కార్పొరేటర్లని జాయిన్ చేసుకుని అనైతికంగా ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళని వాళ్ళు తీసుకుని గెలిచి అదేదో సాధించినట్టుగా ఒక పెద్ద కిరీటం దక్కించుకున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి అంతకుముందు స్థాయి ఎన్నికల్లో మేమే కదా గెలిచాం. అంటే ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి వీళ్ళందరినీ కూడా మీరు ఏదో రకంగా ప్రలోభ పెట్టో లేదా బెదిరించో మీరు తీసుకెళ్ళి ఉండొచ్చు. కానీ అన్ని చోట్ల అలా జరగదు. అక్కడ ఉన్న నెంబరు చాలా చిన్నది, ఇక్కడున్న నెంబర్ పెద్దది. ఇక్కడ మాకు చాలా ఆల్మోస్ట్ 3/4 బలం ఉంది మాకు కనుక 100% గెలుస్తాం.
సరే, సార్
సార్, ఇప్పటికే కూటమి ప్రభుత్వం వైపు వైసీపీ నాయకులు చూస్తున్నారు. గేట్లు తెరిస్తే ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం వైపు వస్తారు, తప్పకుండా ఎమ్మెల్సీ కైవసం చేసుకుంటామంటూ కూడా కూటమి నేతలు చెప్తున్నారు.
మొగ్గు చూపారు.
అంటే 2019-24 మధ్య ఏ నాయకులు ఏ గేట్ల ముందు తచ్చాడారో, ఏ గేట్ల ముందు పడిగాపులు పడ్డారో మీకే బాధ తెలుసు మాకన్నా.
దీన్ని ఏ విధంగా?
మీరే రాశారు చాలాసార్లు, మీరే చూపించారు. ఎవరి గేట్ల ముందు వాళ్ళందరూ పడిగాపులు పడ్డారు, ఎవరి గేట్ల ముందు తచ్చాడారు, ఎవరు తలుపులు కొట్టారు. ఇప్పుడు మళ్ళీ అధికారం వచ్చేటప్పటికి కొత్త మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది చాలా సహజమైన మాటలు ఇవన్నీ. ఎందుకంటే అధికారం వస్తే అలాగే అనిపిస్తుంది వాళ్ళకి.
కూటమి పార్టీ కేవలం బెదిరింపులతోటే వీళ్ళు స్థాయి ఎన్నికల్ని కైవసం చేసుకోవాలని చెప్పి మీరు అంటున్నారు.
సార్ సార్ సార్
ప్రలోభాలు కానీ, బెదిరింపులు కానీ, ప్రలోభాలు పెట్టడం కానీ, లేకపోతే వాళ్ళకి ఏదన్నా ఆశ చూపడం కానీ, లేదంటే మేమేదో ఇంకా అధికారంలో 5 ఏళ్ళు ఉంటాం, మీరు వస్తే మేము బాగా చూసుకుంటామని చెప్పడం కానీ ఏదో చేసుంటారు.
సార్ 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 ప్రధానంగా విశాఖ జిల్లాలో నాయకులు లేనట్టు పక్క జిల్లా నుంచి తీసుకొచ్చి పెట్టారు, ఇక్కడే తెలిసిపోతుంది అనేది కూటమి వాదన సార్.
అంటే ఓకే, ఇప్పుడు ఈ జిల్లాలో ఎంపీలుగా అయిన వాళ్ళు ఎక్కడోళ్ళు వాళ్ళంతా చెప్పండి. అనకాపల్లి ఎంపీ ఎక్కడి నుంచి వచ్చాడు? తెలుగుదేశం పార్టీలో గెలిచిన ఎంపీ చెప్పండి. అంతకుముందు విశాఖపట్నం పోటీ చేసిన గెలిచిన ఎంపీలందరూ ఎక్కడి నుంచి వచ్చారు? అంటే బొత్స సత్యనారాయణ గారు స్థానికేతరుడా? పురంధరేశ్వరిని సీఎం రమేష్ని స్థానికులా? చెప్పేవాడికి లేకపోతే వినేవాడికన్నా ఉండాలి కదా.
సార్, కూటమి పార్టీ ఇప్పుడు ఇన్ని మెజార్టీ సీట్లు గెలిచి విశాఖలో మంత్రివర్గం ఇవ్వకపోవడం కారణం ఏంటి సార్? మంత్రివర్గం ఇవ్వకపోవడం కారణం?
అది ఎవరిని అడగాలి? చంద్రబాబు నాయుడిని అడగాలి.